నమస్తే, YM6 news కి స్వాగతం.
బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారాలలో ఉండి ఎందుకు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయలేదని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ పిడమర్తి రవి కవితపై విమర్శలు చేశారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలని ఇందిరా పార్క్ దగ్గర కవిత ధర్నా చేయడం సిగ్గుచేటు అని డాక్టర్ పిడమర్తి రవి అన్నారు. ఈ సందర్భంగా పిడమర్తి రవి మాట్లాడుతూ పదేళ్లు అధికారంలో ఉండి ప్రజలను మోసం దగా చేసి ఇప్పుడు అధికారం కోల్పోయాక ప్రభుత్వాన్ని బదనం చేయడానికి పూల విగ్రహాన్ని పెట్టాలని ధర్నా చేస్తే ప్రజలు ఎవరు నమ్మరని అన్నారు. మీ ధర్నాతో ధర్నా చౌక్ అపవిత్రమైందని ఫినాయిల్తో శుభ్రం చేసినట్లు తెలిపారు. పూల విగ్రహం ఏర్పాటుపై దీక్ష చేయడానికి కవితకు అర్హత లేదు అని, బీసీలు ఆమెను నమ్మవద్దు అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బీసీలకు రాజ్యాధికారం వస్తే కేసీఆర్, కేటీఆర్, కవిత అడ్రస్ గల్లంతవుతుందని, బీసీల పట్ల ప్రేమ ఉంటే కేసీఆర్, కేటీఆర్, కవిత ఆమరణ దీక్షకు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BSF state coordinator Borelli Suresh, Madiga JAC రాష్ట్ర నాయకుడు మీసాల మహేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఎస్ఎఫ్ మాదిగ జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిగ్గుచేటు పూలే విగ్రహం కోసం కవిత ధర్నా చేయడం. సిగ్గుచేటు, పూలే విగ్రహం కోసం కవిత ధర్నా చేయడం. సిగ్గుచేటు, పూలే విగ్రహం కోసం కవిత ధర్నా చేయడం. ఈరోజు జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం పెట్టాలని ఇందిరా పార్క్లో ధర్నా చేయడం సిగ్గుచేటు. ఆమె యావత్తు తెలంగాణ బీసీ సమాజం చెవిలో పువ్వు పెడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదర బీసీలారా, మీరు స్వతంత్రంగా ఉద్యమం చేయండి. కవిత వాళ్ళు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు బీసీకి ఇవ్వలేదు, వాళ్ళ జాతీయ అధ్యక్షురాలు జాగృతి అధ్యక్షురాలు ఆమెనే. అదేవిధంగా బీసీలకు అన్యాయం చేసిన వాళ్ళు మరి స్థానిక సంస్థలలో ఉన్నటువంటి మరి 42%ని 28% చేసింది వీళ్ళే. అదేవిధంగా కవిత గారు దేశవ్యాప్తంగా తెలంగాణ యొక్క పరువు తీసినటువంటి వ్యక్తి. ఆమె చేసిన నిర్వాహకం వల్ల ఢిల్లీలో కేజ్రీవాల్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జీరో స్థాయికి వచ్చింది. పార్టీని ఇవాళ సర్వనాశనం చేసింది కవిత వైఖరి వల్లనే. అందుకోసమనే ఆమె వల్ల ఉద్యమాల కేంద్రమైనటువంటి ధర్నా చౌక్ అపవిత్రమైందని మళ్ళొకసారి ఈరోజు మేము ఫినాయిల్ పెట్టి ఇవాళ ఈ ధర్నా చౌక్ని కడగడం జరిగింది. అమ్మా కవితమ్మ, నువ్వు ఇంట్లో ఉండాలి, నువ్వు ఉద్యమాలు చేయొద్దు, రాజకీయం చేయొద్దు. ఎందుకంటే నీలాంటి అవినీతి పరమైనటువంటి మహిళా నాయకురాలు ఈ సమాజానికి హానికరం, చెడు. అందుకోసమనే నువ్వు సంపాదించుకున్న పైసలు చాలు, తెలంగాణ ఉద్యమం పేరు మీద మీ కుటుంబం బాగుపడ్డ చాలు, మళ్ళీ దేశం మీద పడ్డావు తల్లి. నీ వల్ల అరవింద్ కేజ్రీవాల్ సర్వనాశనం అయిపోయిండు. 20,000 కోట్ల రూపాయలు సొంతంగా సంపాదించుకున్నావు. ఇవాళ జైలు పోయినాక ఆ పరువును కాపాడడం కోసం ఇవాళ మళ్ళీ తెలంగాణలో ఉద్యమం ఎత్తుకుంటున్నావు. గతంలో అంబేద్కర్ విగ్రహం పెడదామంటే అంబేద్కర్ విగ్రహానికన్నా ముందే ధర్నాలు చేసినావు. అదేవిధంగా మహిళలకు 33.5% రిజర్వేషన్ కోసం కేంద్రం డిక్లేర్ చేస్తుంటే ఢిల్లీకి మహిళలు తీసుకుపోయినావు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడంతో మొత్తం బీసీ సమాజం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఆలోచిస్తుంటే రేవంత్ రెడ్డి గారు బీసీ ఎక్కడ పూలే విగ్రహం పెడతారు అని మళ్ళీ ఇక్కడ ఒక 1000 మందిని జమ చేసి అది కూడా 1000 మందికి మనిషికి 1000 రూపాయలు ఇచ్చి ఇవాళ ధర్నా కూర్చోబెట్టినావు. నువ్వు మాత్రం ఎండలో మలమలలాడుతుంటే బీసీ సమాజాన్ని కూర్చోబెట్టి నీ కుటుంబం మొత్తం కూడా ఇవాళ ఏసీలో ఇంట్లోనే ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరికీ బీసీ సోదరులందరికీ కూడా ఈ అగ్రకులాలను మీరు నమ్మొద్దు. ఎందుకంటే కవితకు అంబేద్కర్ అంటే పూలే అంటే తెలియదు. అంబేద్కర్ విగ్రహం పెట్టడం అంటే దళితులను రాజ్యాధికారం తీసుకొచ్చినట్టే. పూలే విగ్రహం పెడితే ముందుగా మీ అయ్య సీటు ఖాళీ అయిద్దామా? ఈ విషయం నీకు తెలుసో తెలియదో. బీసీలు ఏకమైతే నీ పార్టీ, నీ జాగృతి పార్టీ, మెయ్య పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జీరో అయిపోద్ది. నిన్ను అధికారం లేకు, నిన్ను నీ పార్టీని మీ అయ్యని అధికారంలోకి రాకుండా చేయడం కోసం ఇక్కడ బీసీలు ఏకమవుతున్నారు. అందుకోసమని బీసీల్ని పక్కదోవ పట్టించడం కోసం, వాళ్ళ చెవిలో పూలు పెట్టడం కోసం బీసీ మహాత్మా పూలే విగ్రహం ఆవిష్కరణ పెట్టుకున్నావు. అది అసెంబ్లీలో పెట్టినా రోడ్డు మీద పెట్టినా అమ్మా చాలా విగ్రహాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి తల్లి. ఈ చైతన్యం చాలు. దయచేసి నువ్వు బీసీలని మాత్రం నీ ఉద్యమంలో కలుపు. నీకు నిజంగా ప్రేమ ఉంటే ఆమరణ నిరాహార దీక్ష చేసి నువ్వు ఒక్కదానివే విగ్రహం పెట్టేంత వరకు దీక్షను విరమింపజేయదని నీకు నేను ఛాలెంజ్ విసురుతున్నా.